హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే మిస్టర్ నూకయ్య మూవీ నుంచి ఒకే ఒక జీవితం ఇది చేయి జారిపో నీకు అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. ఈ సాంగ్ కూడా మీకు తప్పకుండా నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే please like and share and subscribe ఇచ్చి మా ఛానల్కి మరింత ఆదరణ చేకూరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఛానల్లో like and share and subscribe చేసి మా వీడియోస్ను ఫుల్ వీడియోస్ చూస్తారని ఆశిస్తూ సాంగ్ మొదలెడతానండి. ఒకే ఒక జీవితం ఇది చేయి జారిపో నీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు నీకు, కష్టమనేది లేని రోజంటూ లేదు కదా, కన్నీరు దాటుకుంటూ సాగిపోగ తప్పదుగా. ఓ ఓ ఓ అమ్మ కడుపు వదిలిన అడుగడుగు, ఓ ఓ ఓ ఆనందం కోసమే ఈ పరుగు, ఓ ఓ ఓ కష్టాల బాటలో కడవరకు, ఓ ఓ ఓ చిరునవ్వు వదలకు, ఓ ఓ నువ్వెవరో నేనెవరో రాసినదెవరో మన కథలు, నువ్వు నేను చేసినవా మన పేరున జరిగే పనులు. ఇది మంచి అని అది చెడ్డదని తూకాలు వెయ్యగలవారెవరు, అందరికీ చివరాఖరికి తుది తీర్పు ఒక్కడే పైవాడు. అవుతున్న మేలు కీడు అనుభవాలేగా రెండు, దైవం చేతి బొమ్మలేగా నువ్వు నేను ఎవరైనా, తలో పాత్ర వేయకుంటే కాలయాత్ర కదిలేనా. ఓ ఓ ఓ నడి సంద్రమందు దిగి నిలిచాక, ఓ ఓ ఓ ఎదురీదకుండా మునగేస్తావా. ఓ ఓ ఓ నిన్ను నమ్ముకున్న నీ ప్రాణాన్ని, ఓ ఓ ఓ అద్దరికి చేర్చవా. ఓ ఓ పుట్టుకతో నీ అడుగు ఒంటరిగా మొదలైనదిలే, బతుకు అనే మార్గంలో తన తోడెవరు నడవరులే. చీకటిలో నిశిరాత్రిలో నీ నీడ కూడా నిన్ను వదలునులే, నీ వారు అనువారెవరు లేదంటూ నమ్మితే మంచిదిలే. చిది వరకు నీతో నువ్వే, చివరంటూ నీతో నువ్వే. చుట్టూ ఉన్న లోకమంతా నీతో లేనే లేదనుకో, నీ కన్నులో నీరు తుడిచే చేయి కూడా నీదనుకో. ఓ ఓ ఓ లోకాన నమ్మకం లేదసలే. ఓ ఓ ఓ దాని పేరు మోసమై మారనులే. ఓ ఓ ఓ వేరెవరి సాయము ఎందుకులే. ఓ ఓ ఓ నిన్ను నిన్ను నమ్ముకో. ఓ ఓ Thank you thank you friends. నా ఛానల్లో ఫుల్ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా మా ఛానల్కి విన్నవించుకుంటున్నాను, like and share and subscribe చేసి ఫుల్ వీడియో వీక్షిస్తారని కొత్తగా చూసేవారికి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వారికి ప్రత్యేకంగా కోరుకుంటూ మా ఛానల్కి మరింత ఆదరణ సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.